నమస్తే మిత్రులారా, బాగున్నారా అందరూ? చాలా రోజులు అయిపోయింది వీడియో చేసి. ఈరోజు మరొక మంచి హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. చూడండి, దీనికోసం ఫస్ట్ నేను కొంచెం గీ తీసుకుంటున్నా. దీంట్లో కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను పోపులో. అది కొంచెం ఫ్రై అవనిద్దాం. చూడండి మిత్రులారా, ఇది మునగాకు. ఇది కొంచెం ఫ్రై అవనిద్దాము. చూడండి, మునగాయలు ఇలాగ కొంచెం ముందుగా ఫ్రై చేసేద్దాము, లేదంటే కొంచెం ఇది చేదుగా ఉంటుంది కదా, దాని స్మెల్ కూడా బాగుండదు, నచ్చదు తినేటప్పుడు. అందుకే ఇలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో నేను ఒక రెండు చిన్న చిల్లీస్, కొంచెం ఆనియన్ యాడ్ చేసుకుంటా. అవి కొంచెం ఫ్రై అయినద్దాం. అలాగే ఒక చిన్న కప్పు పెసరపప్పు వేసుకుంటున్నాను. మనం ఏ పప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు, ఇది నేను వేసుకుంటున్నాను. ఇంకొకసారి వెరైటీ పప్పు వేసేటప్పుడు వేరే పప్పు మీకు చూపిస్తాను. రకరకాలుగా చేసుకోవచ్చు ఈ హెల్దీ రెసిపీని, మీకు చూపిస్తాను ప్రతిసారి నేను చేసుకునేటప్పుడు. కొంచెం క్యారెట్, ఇవన్నీ కొంచెం ఫ్రై చేస్తాను ఇప్పుడు నేను. చూడండి, ఇదంతా కొంచెం ఇలాగా వేగనిచ్చాను. కొంచెం వేగితే బాగుంటుంది పచ్చివాసన లేకుండా. సో ఇలా వేగింది కదా. ఇప్పుడు దీన్ని నాకు వెజ్జీస్ ఎక్కువ లేవు, సో కొన్ని పొటాటోస్ వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయితే మళ్ళీ చూపిస్తాను మీకు ఒక నిమిషం. చూడటానికి కొంచెం వేగుతుంది కదా, దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా వేసి కొంచెం వేగాక ఇందులోనే ఓట్స్ కూడా యాడ్ చేసేసుకున్నాను ఇప్పుడే. దీన్ని కూడా నేను కొంచెం ఫ్రై చేస్తాను. ఇదంతా హెల్దీ రెసిపీనే, వెయిట్ లాస్ కోసం కూడా మనకి బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ మంది ఇప్పుడు ఓట్స్ తింటున్నారు కదా రైస్ కంట, సో ఓట్స్ తిన్న వాళ్ళకి ఇది ఒకటి కొత్త రెసిపీలా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకి ఆకలి కూడా వేయట్లేదు. నేనైతే ఇప్పుడు ఇదే తింటున్నాను, బాగుంది. పొట్టంతా కొంచెం ఫిల్లింగ్గా ఉంటుంది. ఇంకేంటంటే కొంచెం డైజెషన్ కూడా బాగానే అవుతుంది. అలాగే ఒకేసారి మనం వెజ్జెస్ అన్నీ అన్ని కూరలు తినలేం కదా, అలా ఇందులో అన్నీ వేసేసుకోవచ్చు. కాయగూరలు అయినా ఉంటాయి కదా, క్యాబేజీ అలాంటివన్నీ యాడ్ చేసుకోవచ్చు మనకు నచ్చిన కాయగూరలు. బీరకాయ కూడా అన్నీ మనకు ఏమైనా ఇష్టం అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి, పసుపు వేసే కూడా కొంచెం ఫ్రై చేశాను నేను. ఇప్పుడు దీంట్లోనే టమాటా కూడా యాడ్ చేసుకుంటాను. ఈ టమాటా కూడా కొంచెం మగ్గనిస్తాను.
ఇదైతే చిన్న కప్పు సరిపోతుంది. ఇంత కప్పుతో అయితే మనకి ఒక హాఫ్ ఆఫ్టర్నూన్ నైట్ మీరు ఎప్పుడు తిన్నా పర్లేదు, ఓకే, మీకు నచ్చినప్పుడు సరిపోతుంది. ఇంకా ఎక్కువైనా మనం తినలేము ఓట్స్ కదా, పొట్ట ఫిల్లింగ్ అని అనిపిస్తుంది కొంచెం తినేసరికి. ఇప్పుడు నేను ఇది చేసింది అయితే ఇద్దరికి సరిపోతుంది, మీకు చూపించడం కోసం చేశాను. లేదంటే నాకైతే ఈ కప్పుతో ఒక టూ కప్స్ సరిపోతుంది, ఎందుకంటే ఈ టూ కప్స్ ఓట్స్ ఒక కప్పు పప్పు తీసుకుంటాను కాబట్టి నాకు సరిపోతుంది. బట్ వీడియో కోసమని నేను చేస్తున్నాను కొంచెం పెద్ద కప్పుతో, ఓకేనా. అలాగే ఇవన్నీ వేగాయి కదా, దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా కొంచెం బాగా మగ్గాక ఒక రెండు నిమిషాలు పోయిన తర్వాత వాటర్ యాడ్ చేస్తాను. చూడండి, ఇదంతా ఇలా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. నేను ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగా కొంచెం స్లో సిమ్లోనే పెట్టాను. సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేశాను దీన్ని. ఇప్పుడు నేను ఈ కప్తో ఓట్స్ తీసుకున్నాను కదా, నేను దీంతో ఫోర్ కప్స్ వరకు వేస్తాను, ఫోర్ ఫైవ్ అయినా వేస్తాను, ఎందుకంటే నాకు కొంచెం లూజ్గానే ఉంటుంది, ఈజీగా ఉంటుంది తిన్నాను కూడా. కొంచెం గట్టిగా అయినా కూడా బాగుండదు, అంటే తినలేము. సో ఇంత నేను ఫైవ్ కప్స్ వేస్తున్నాను. ఫైవ్ కప్స్ అయితే ఎగ్జాక్ట్గా ఉంటుంది, తినే కూడా ఫ్రీగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా తినేయచ్చు. చూడండి, మొత్తం ఫైవ్ కప్స్ వేసేసుకున్నాను. చూసారు కదా, కొంచెం మనకి కలిసి అంటే చిక్కగా కావాలంటే తగ్గించుకోండి, లేదు కొంచెం పలచగా అయినా పర్లేదంటే అలా మీకు నచ్చినట్లుగా. అయితే ఇంకోటి ఏంటంటే దీంట్లో కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను యాడ్ చేయట్లేదు, వెయిట్ లాస్ అని చెప్పాను కాబట్టి కొంచెం కారం ఉప్పు అలాంటివన్నీ తగ్గిస్తే బెటరు, అది మంచిది మనకి వెయిట్ లాస్కి. సో నేను అందుకని ఓన్లీ పచ్చిమిర్చి ఒకటే యాడ్ చేశాను. సాల్ట్ కూడా కొంచెం వేసుకుంటున్నాను, ఎక్కువగా వేసుకోవట్లేదు. ఒక్కోసారి వేసుకోకుండా కూడా తింటాను నేను, లెమన్ పిండేస్తాను లాస్ట్లో. సో నాకు సాల్ట్ లేకపోయినా ఏం ప్రాబ్లం లేదు, బట్ మీకు చూపిస్తున్నాను కోసం నేను కొంచెం సాల్ట్ వేసాను. ఇదంతా కొంచెం బాగా కలిపేసి ఒక టూ విజిల్స్ పెట్టేస్తాను, చాలా బాగా స్మూత్గా అయిపోతుంది. మళ్ళీ మీకు చూపిస్తాను విజిల్స్ వచ్చినప్పుడు అయిపోయాక, ఓకేనా ఫ్రెండ్స్. చూద్దాం మా ఫ్రెండ్స్ ఒకసారి ఎలా అయిందో. చూడండి, ఎంత చక్కగా ఉడికిపోతుంది. ఎందుకు కుక్కర్లో పెట్టానంటే చక్కగా ఉడుకుతుంది, మనం అంటే డైజెషన్ కూడా బాగా అవుతుంది. సో నేను ఎప్పుడు ఎందుకే కుక్కర్లోనే చేస్తాను ఓట్స్. వెజిటేబుల్ కూడా కొంచెం కుక్ అయిపోతాయి కదా, టూ విజిల్స్ అయితే బాగా చూడండి ఎంత బాగుందో, ఓకేనా. ఇంకంతే, ఇప్పుడు బౌల్లో సర్వ్ చేసుకుందాము. చూడండి, చూడండి, ఇలా వేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం ఆనియన్స్ పైన మీకు నచ్చితే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం పచ్చి ఆనియన్స్, టమాటాస్ కొన్ని వేసుకొని తింటాను, అలా బాగుంటుంది. ఇంకా కొన్ని ఏమైనా పప్పులు కూడా వేసి పౌడర్ కూడా ఒకసారి పైన జల్లుకుంటాను. ఇప్పుడైతే లేదు, నేను ఊరి నుంచి వచ్చాను, సో నాకు ఇంకేమి ప్రిపేర్గా లేవు ఇంట్లో. ప్రిపేర్ చేసినప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను. ఇలా తినండి, హెల్తీగా ఉంటుంది. ఇంకా వెయిట్ లాస్ కూడా చాలా అవుతాము. నేను వెయిట్ లాస్ పైన కూడా ఒక మీకు ఒక వీడియో చేస్తాను. కొంచెం టైం పడుతుంది నాకు, కొంచెం పిల్లలు స్కూల్ స్టార్ట్ ఇప్పుడు అంతా కదా, సో నాకు కొంచెం టైం కావాలి. ఇది ఫ్రెండ్స్, ఒకసారి చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి. నమస్తే ఆల్.